గౌరవనీయులైన అందరికీ నమస్కారం. Welcome to Devansh Study Circle. ఈరోజు హైదరాబాద్లోని జింకానా మైదానంలో మనం ఉండడం జరిగింది. ఆ, ప్రభుత్వ ఉద్యోగాలకు ఉద్యోగులకు నిర్వహించే ఆటల పోటీలలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, అద్భుతమైన విషయం ఏమంటే, సుమారు అరవై ఒకటి సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఏ, ఖమ్మంకు చెందినటువంటి గౌరవనీయులు పెద్దలు మేడం గారు, అరవ
డి జయశ్రీ కృష్ణ.
జయశ్రీ కుస్- కుసుమ కుమారి మేడం గారు,
ప్రభుత్వ హోమియో వైద్యశాల ఖమ్మం అండి. ఖమ్మం హెడ్ క్వార్టర్స్.
ఆ, ఖమ్మం హెడ్ క్వార్టర్స్లో ప్రభుత్వ హోమియోపతి ఆ, విభాగంలో వైద్యశాలలో మేడం గారు ఆ, విధులు నిర్వహిస్తున్నారు ఫార్మసిస్టుగా.
వైద్యశాల. ఫార్మసిస్ట్.
అయితే ఒక విషయం ఏంటంటే, సుమారు అరవై ఒకటి సంవత్సరాలు మేడం గారికి మొదటగా హండ్రెడ్ మీటర్స్ రన్నింగ్ ఉరకడం జరిగింది. అందులో మేడం గారు అనుకోకుండా కింద పడడం జరిగింది. పడినప్పుడు ఇక్కడ గాయం కూడా కావడం జరిగింది. మళ్ళీ వెంటనే వెను వెంటనే మళ్ళీ టూ హండ్రెడ్ మీటర్స్ విభాగం ఆ, రన్నింగ్ నిర్వహిస్తే అందులో విజేతగా ఎవరు గెలిచారంటే, అంటే ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ మధ్యలో ఉన్నటువంటి వ్యక్తులకు నిర్వహించే ఆ యొక్క పోటీలో ఆ, సుమారు చాలామంది ఉరికినప్పటికీ రెండు వందల మీటర్ల పరుగులో దెబ్బ అంటే కింద పడిన వెంటనే మరి ఆ వెంటనే నిర్వహిస్తే అందులో విజయం ఎవరు సాధించారో తెలుసా? గౌరవనీయులు పెద్దలు మేడం గారు. నిజంగా మేడం, మా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ ఈ వయసులో, ఇప్పుడు రిటైర్మెంట్ దగ్గర ఉన్నటువంటి వయసులో మీరు ఇలా ఆ, ఉరకడం అంటే మేము మిమ్మల్ని, I'm learning from you madam, ఆదర్శం. ఎందుకంటే మీరు ఈ వయసులో ఉరకడం మేము చాలా నేర్చుకుంటున్నాం ఈరోజు మేడం. అందుకే మా యొక్క Devansh Study Circle ఆ, తరపున ఆ, మేము మా రెండు చేతులతో నమస్కారాలు తెలియజేస్తున్నాం. మేడం, మీరు ఏ విధంగా అంటే ఇంత ఆ, మీ యొక్క ఆత్మవిశ్వాసం ఏ విధంగా ఉంది? మీరు ఏం చేస్తారు రోజు మేడం?
నేను రో- రోజు మామూలుగా ఆహ్, నా పనులన్నీ నేను సక్రమంగా నిర్వహించుకుంటాను సార్. ఇంట్లో ఆరుగురికి వంట చేసుకుంటాను. మళ్ళీ డ్యూటీకెళ్తాను. నాకు మనవడు, మనమరాలు ఉన్నారు. పాపున్నది. వాళ్ళు ఈ మధ్యలోనే కెనడా వెళ్లారు. మొన్నటి వరకు మా దగ్గరే ఉన్నారు. విధులు నిర్వహించుకుంటాం. అసలు ఈ ఎక్స్‌టర్నల్ ఏ ఒక స్పోర్ట్‌నెస్ ఉండాలి సార్ మనకి. మనకే కాదు, ఇప్పుడు మా పిల్లలకు ఉండాలనేసి నేను చానా పట్టుదల. మా అమ్మాయిని జవహర్ నవోదయ చదివించాను సార్. ఆమె పాల్వంచ యాడమ్స్ కాలేజీలో కాలేజీ చాంపియను. ఆహ్, మళ్ళీ స్టేట్ లెవెల్‌లో కూడా ఆమె చాంపియనే. అన్ని గేమ్స్‌లో మా పాప. నాకేంటంటే గేమ్స్‌లో ఎవ్వరైనా ముందుకెళ్తే అండి, వాళ్ళ హెల్త్ బావుంటది. వెల్త్ బావుంటది. మనం మన దేశానికి గాని, మన రాష్ట్రానికి గాని ఏదో ఒక పేరు మన ద్వారా. మనం సర్వీస్ ఎలాగో గవర్నమెంట్ ఎంప్లాయీ కాబట్టి సర్వీస్ చేస్తాం. ఆ సర్వీస్ కాకుండా మనకొక గుర్తింపు రావాలంటే మనం దేంట్లో అన్నా ఒక దాంట్లో ముందడుగేయాలి. దీన్ని సెలెక్ట్ చేసుకున్నా. కాకపోతే అందరూ డేర్ చేస్తున్నారు. సిక్స్టీ ఇయర్స్‌కి ఎందుకు మా వారు కూడా అన్నారు. ఇప్పుడెళ్లి ఏదన్నా ఒకటి ఇరగొట్టుకుంటా వద్దు వద్దు అన్నారు. ఏ నేను ఎళ్ళాల్సిందే. నేను రెండు, మూడు ఇయర్స్ నుంచి ఖమ్మంలో కూడా యాభై మీటర్స్, వంద మీటర్స్‌లో ఫస్టే వస్తున్నా సార్. ఇప్పుడు కూడా మొన్న రెండు వందల మీటర్స్‌లో కూడా ఫస్ట్ వచ్చా. పోయినసారి కలెక్టర్ గారి చేతుల మీదంగా తీసుకున్నాను. సార్ కూడా అన్నారమ్మా ఈ ఏజ్‌లో గ్రేట్ నువ్వు అనేసి.
Great madam.
యోగా ఒకటి నేను కంటిన్యూ చేసుకుంటాను సార్. కొంచెం ఏంటంటే మనం పీస్‌ఫుల్‌గా ఉండాలి, హ్యాపీగా ఉండాలి. ఎవ్వరికీ ఎలాంటి కీడు వ- ఎవరి గురించి చెడు లేదు, మంచి. మనం ఒక వేలో వెళ్ళాలి సార్. అప్పుడు ఖచ్చితంగా మనకు విజయం వస్తది. అలాగే మీరు యంగ్‌స్టర్స్, అసలు పిల్లలు అప్పటి నుంచి సార్, పిల్లలు అప్పటి నుంచి వాడు నడుస్తున్నాడు అంటే వాడు నడవచ్చు, పరిగెత్తొచ్చు, ఏదైనా చేయించొచ్చు. అంతేగాని పిల్లలకి ఇది చేయించొద్దు, దెబ్బలు తగులుతాయి, కింద పడతారు. పడితే పడతారు, ఏది లేకుండా అయినా పడతారు. ఎట్లా అవ్వాలనో అట్లనే అవుతుంది. కానీ ఎంకరేజ్ అండి. మన స్టేట్ లెవెల్లో మీరందరూ యూత్ కదా, మీ పిల్లల్ని, మీ దగ్గరలో ఉన్న పిల్లల్ని అకాడమీస్ ద్వారా కానీ, అసలు గవర్నమెంట్లకు మనం ఏం సలహా ఇచ్చుకోవాలంటే, వాళ్ళని రిక్వెస్ట్ ఏం చేయాలంటే, ఇంట్రెస్ట్ ఉన్న ఎంప్లాయీస్కి వన్ అవర్ గవర్నమెంట్ తరఫున కోచింగ్ ఇలాంటివి ఏదైనా ఇప్పించి నేషనల్కి పంపించవచ్చు మనం.
హుహు.
లేకపోతే అథ్లెటిక్ ఎట్లన్నా మనని ముందుకు పంపించవచ్చు వాళ్ళు పంపించాలంటే. కానీ మనం ఆ గంట కూడా మన ద్వారా వేస్ట్ చేయకూడదు అనేది ఉంది. ఆ గంట పోనీ మన శాలరీ కట్ చేసి అయినా మనం ఎంకరేజ్ చేస్తే చాలా సంతోషిస్తాం సార్.
హ్మ్. మేడం, ఇంకో విషయం. ఇప్పుడు మీరు మాకిచ్చే సలహా ఏంటి మేడం? అంటే
మీరు సార్ ఇప్పుడు ఈ ఏజ్లో మీరు వచ్చారంటే మీరు మంచి ఇదిలో ఉన్నట్టే సార్. నేను సలహా ఎందుకంటే మీరు మాకంటే గొప్పవాళ్ళు.
నో నో మేడం, మీరు మీరే గొప్ప వాళ్ళు, మేము చూసినాం కదా మేడం ప్రత్యక్షంగా.
ఎందుకంటే సార్, ఆహా లేదు, మీ ఏజ్లో మాకు ఈ థాట్ వచ్చి మేము పార్టిసిపేట్ అవ్వలేదు కదా సార్. మేము ఇంత లేటుగా అయ్యామంటే మీ మీద మేము లేటుగా మేల్కొన్నాం.
అవును. హ్మ్.
మీరు మా మీద ఎర్లీగానే ఉన్నారు. మీకేం చెప్పేదేం లేదు సార్. మీరు హ్యాపీగా ఇది ప్రొసీడ్ అవ్వండి. మీరు పిల్లలకి, యూత్కి, చిన్న పిల్లలకి.
మేడం, ఒక డౌట్ మేడం. ఇప్పుడు మీరు అంటే ఇంత క్రీడల పట్ల కానీ అంటే వీటి పట్ల ఆసక్తి ఉంది కదా, మరి పీఈటీ టీచర్గా మీరు అప్పుడు ట్రై చేయలేదా మేడం?
అసలు నేను మొన్న మొన్ననే సార్ టూ త్రీ ఇయర్స్ నుంచే నేను దీంట్లోకి వచ్చాను. గేమ్స్ అనేవి జరుగు మేమేంటంటే మహిళా దినోత్సవం రోజు గేమ్స్కి వెళ్తాం.
ఓహో! ఆహా!
అట్లా అట్లా నేను తర్వాత నేషనల్ ఏదో జరిగితే పిలిచారు, ఈవెంట్ జరుగుతుంటే ఊరికే వెళ్ళాము, అందులో పార్టిసిపేట్ అయ్యి అప్పటి నుంచి అనిపించింది నేను ఏదో ఒక దాన్ని ఎందుకు సెలెక్ట్ చేసుకోకూడదు.
హ్మ్.
ఆఫ్టర్ రిటైర్మెంట్ తర్వాత ఖచ్చితంగా గేమ్స్కి వెళ్ళాలనుకున్నా సార్. ఫిఫ్టీ ఎయిట్కి అనుకున్నాను.
హుహు.
ఇది పెంచారు కదా, కనీసం ఈ లోపన్నా నేను ఒక్కసారైనా నేషనల్స్కి వెళ్ళాలని నా కోరిక సార్.
అవును. ఇప్పుడు అయిపోయింది మేడం, వెళ్ళిండ్రు.
అయ్యింది.
<chuckles> సంతోషం మేడం, మాకు చాలా చాలా సంతోషం మేడం.
అసలు మీ అందరికి కూడా చాలా ఇదైంది. మీరు కూడా సార్ ఎలా అన్నా ఉండనియండి సార్, మన లెవెల్లో ఎన్ని దేశాలు వాళ్ళకి అంత స్టామినా ఉంది, వాళ్ళు ఎలా పరిగెత్తారు సార్.
అవును మేడం.
వాళ్ళ వీడియోస్ చూస్తుంటే అసలు వాళ్ళు ఏంటి, మన వాళ్ళు కూడా సార్, మన వాళ్ళకు కూడా స్టామినా ఉంది, కానీ దాన్ని మనం బయటికి తీసుకొచ్చే పరిస్థితులు కల్పించాలి.
అవును మేడం.
ఫుడ్ నేను మొన్న ఎప్పుడు రెండు రోజుల నుంచి రెండు రెండు గుడ్లు తింటున్నా.
హ్మ్.
అదే మనం ఫస్ట్ నుంచి మన స్టామినాకి ఏ ఫుడ్ అవసరము, మనకు ఒక కోచ్ ఉండాలి సార్.
హ్మ్.
కోచ్ ఉండి ఎంప్లాయీస్కి ఇంట్రెస్ట్ ఉన్న ఎంప్లాయీస్ని పిలవాలి. వీక్లీ వన్స్ ఒక మీట్, మీకు మీకు దేంట్లో ఉంది, మీకు దేంట్లో ఉంది, ఒక సపరేట్ చేయాలి.
హుహు.
నీ స్టామినా ఎంత ఉంది, నువ్వు ఈ ఫుడ్ తీసుకో, నువ్వు ఇలాంటి ఎక్సర్సైజ్ చేసుకో, నువ్వు ఇలా పార్టిసిపేట్ అవ్వని కొంచెం సలహా ఇస్తే సార్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఎలాగ స్టేడియంస్ ఉంటాయి, ఆ స్టేడియం ద్వారా మనకి ఏదైనా ఇన్స్పిరేషన్గా గవర్నమెంట్ ద్వారా మనకి ఏదైనా వస్తే సంతోషపడతాం. ఎందుకంటే చిన్న పిల్లలకి మనం పేరెంట్స్ ఉన్నాం, మనకు ఒక పేరెంట్ కావాలి.
అవును. అవును మేడం.
ఎవరికైనా నేర్చుకోవడానికి ఒక గురువు కావాలి, ఏ ఏజ్లో అయినా. ఆ గురువు మనకి ఒక అవకాశం గవర్నమెంట్ ఇప్పించాలి. అవసరమైతే మన లీవ్సే కట్ చేయనియండి, మన డబ్బులే కట్ చేయనియండి, మన శాలరీయే కట్ చేయనియండి, కానీ మనకు ఒక అవకాశం.
ఓకే. ఓకే.
చేయాలి. నాకొకటి స్విమ్మింగ్‌లో గూడా నేషనల్స్‌కెళ్ళాలని ఉండే సార్.
ఆహా. మరి చేసిందా మేడం ఇక్కడ?
అదొకటి. అది అక్కడ మాకు eight to nine sir. Duty timings nine పని చేసుకోవాలి గదా!
okay okay
నాకది వీలు కావట్లే ఇంకా.
అవును.
అది. అంతే సార్.
మే- ఆ, ఇంకోటి మేడం, ఇప్పుడు మీరు ఇక్కడ టూ హండ్రెడ్ కొట్టారు కదా, అంటే డైలీ ప్రాక్టీస్ చేస్తారా మీరు ఏమన్నా అక్కడ ఖమ్మం గ్రౌండ్లో కానీ?
ఏం లేదు సార్. అసలు డైలీ ప్రాక్టీస్ చేస్తే నేను అన్నీ నేనే కొడతా sir.
<laughs>
Hundred, two hundred, four hundred అన్నీ నేనే కొడతా. అంతే. ఎందుకంటే ఆ ఫుడ్ వేరే ఉంటది గదా!
గ్రేట్ మేడం. మీ చూస్తున్నారు కదా గౌరవనీయులైన పెద్దలు, అలాగే పిల్లలు, అలాగే ఆ, యువకులు అందరు కూడా, అంటే అరవై ఒకటి సంవత్సరాల వయసులో ఎటువంటి ప్రాక్టీస్ లేకుండా అనుకుంటే కానిది ఏమున్నది, మనిషి అనుకుంటే కానిది ఏమున్నదని నిరూపించారు మన ఖమ్మంకు చెందినటువంటి pharmacist madam Jayashree Kusuma Kumari madam గారు.
Kusuma Kusuma.
సో మనం కూడా మన జీవితంలో మనం పెట్టుకున్న, మేడం గారు ఒకటే చెప్తున్నారు, మీరు ఏదన్నా గోల్ పెట్టుకోండి, చదివితే పర్ఫెక్ట్ అవుదాం, వాకింగ్ చేస్తే పర్ఫెక్ట్ చేద్దాం, రన్నింగ్ చేస్తే రన్నింగ్ అంటే
సార్ చదువుకి, వాకింగ్‌కి అసలు కంపారిజన్ ఏం లేదు. చదవచ్చు, వాకింగ్ చేయొచ్చు సార్.
మ్మ్.
ఎక్స్‌ట్రా ఆర్డినరీగా మనకి రెండు, మూడు అన్నా ఉండాలి సార్.
మ్మ్.
ఒకటి ఒకటే అంటారు. ఒకటే గోల్, ఒకటే గోల్ అని.
మ్మ్.
అవసరం ఏం లేదు.
ఓకే ఓకే అంటే కంపల్సరీ వాకింగ్ అనేది కంపల్సరీ ఉండాలంటున్నారు మేడం.
ఒకటి
ఆ, చదువుతో పాటు ఆరోగ్యం వీటి ఇవి ఉండాలంటే కంపల్సరీ రన్నింగ్, వాకింగ్ ఉండాలి అంటున్నారు.
ఆరోగ్యం బావుంటది సార్.
కాబట్టి మనందరం కూడా మేడం గారి గురించి ఆ, మనకు ఆత్మవిశ్వాసాన్ని అలాగే పట్టుదలను, ఆ, మీకు ఒకవేళ అంటే మేడం అరవై ఒకటి సంవత్సరాల వయసులో సాధించింది మేమెందుకు సాధించొద్దని అనుకుంటే మనం మన జీవితంలో కూడా పట్టుదలను ఆత్మవిశ్వాసాన్ని తీసుకొచ్చి మనం చేసే పనులలో ముందుందాం. అందరికీ
మీరు గూడా మీ జిల్లాలో అండి ఏదో ఒకటి మీరు స్ఫూర్తిగా తీసుకొని మీ దగ్గర చుట్టుపక్కల ఉన్న పిల్లల్ని గాని, యూత్‌ని గాని గ్యాదర్ చేయండి.
okay madam.
ఆ! ఇయర్‌లీ ఒక టూ టైమ్స్ ఇలాంటి మీరు గూడా ఆ!
Programs conduct.
Progress కొద్ది ఖర్చయినా గాని సార్, వాళ్ళకి చిన్న ప్రైజే ఇవ్వండి.
Okay madam.
చిన్న గిఫ్టే ఇవ్వండి.
అవును.
ఇన్‌స్పిరేషన్ తీసుకుంటారు. వాళ్ళు నెక్స్ట్ అదే టైంకి మళ్ళీ మీ దగ్గరికొస్తారు.
ఓకే మేడం. నేను మేడం టీచర్ని, ప్రతిరోజు ఒక ఆట ఆడిపిస్తాను మేడం స్కూల్లో.
ఆ! అబ్బా! Great sir. అది.
రవీణ ఇస్తాడు నా వీడియోస్, ప్రతిరోజు ఒక ఆట కంపల్సరీ.
ఆ! ఆ! ఆ!
అందులో భాగంగానే నేను ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చిన మేడం, కంపల్సరీ పిల్లలకి ఇన్స్పిరేషన్గా.
మాకు గూడా అసలు మీరు ఎట్లా ఏ ఫుడ్ ఎలా నేను గూడా కాల్ చేస్తాను.
మా
నాకు చెప్పండి.
అవును, మా టీచర్స్ మేడం నాకు సన్మానం చేసిండ్రు జిల్లా స్థాయిలో ఖోఖోలో అలాగే ఫుట్బాల్లో వచ్చిందని.
హ్మ్. హ్మ్.
అంటే పిల్లలు చూస్తారు అది, అరే సార్ మీరు సెలెక్ట్ అయ్యింది సార్ సెలెక్ట్, మరి మీరు కూడా కావాలి, ఇది ఒక లెర్నింగే మీకు, అంటే ఒక పాఠమే అని చెప్తున్నాను మేడం.
హ్మ్. మీరు గూడా గావాలి. సార్ ఎంత ఆరోగ్యం సార్ అది.
అదే మేడం.
ఇప్పుడు ఈ మందులన్నీ ఎందుకు వాడుతున్నాం?
అవును మేడం.
మేము ఇస్తున్నాం కాబట్టి నాకు తెలుసు.
అవును అవును.
ప్రతి వాళ్ళకి చెప్తా నేను. ఒక్క థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ మినిట్స్ ఎవరైనా ఎంప్లాయీ గానియండి, గృహిణి గానియండి, ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా అవ్వండి, పార్టిసిపేట్ అవ్వండి అని చెప్తాను.
Okay, thank you.
Many many thanks sir.